హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు తెలంగాణ ట్రెడిషనల్ ragi ambali తయారు చేయడం చూపిస్తాను. ఇది పక్క పల్లెటూరు స్టైల్లో మన పూర్వకాలంలో ఈ పాతకాలం పద్ధతిలో మన అమ్మమ్మలు మన నానమ్మలు ఈ విధంగా చేసేవారు. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవ్వడంతో మా ఇంట్లో ragi ambali కూడా స్టార్ట్ అవుతుంది. మా అత్తయ్య సమ్మర్ 3 మంత్స్ వరకు డైలీ చేస్తూ ఉంటుంది. ఈ పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది. ఇది మామూలుగా అప్పటికప్పుడు పిండిని కలిపి చేసుకోవడం కాదు, ఒకరోజు ముందు పిండిని నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవాలి. పిండి మంచిగా పులుస్తుంది. ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్కి కానీ కిడ్నీ పేషెంట్స్ కానీ చాలా మంచిది. ముఖ్యంగా వారు డైలీ ఈ రాగి పిండిని తాగాలి. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను 2 kgs అయితే రాగులు తీసుకున్నాను. రాగులనే తైదలు అంటారు, రాగులు అంటారు, వీటికి 2 పేర్లు. నేను 2 kgs వరకు రాగుల్ని తీసుకొని చెత్త చెదారం లేకుండా షాటోలో వేసేసి ఏం లేకుండా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో గుప్పెడు బియ్యం, గుప్పెడు జొన్నలు వేసేసుకొని మంచిగా మిల్లుకైతే పట్టించాలి. మాకు సమ్మర్ 3 మంత్స్ 4 మంత్స్ వరకు అయితే 10 kgs పిండి అయితే మా ఇంట్లో అయిపోతుంది. మేము డైలీ చేసుకొని డైలీ తాగుతాము. కంపల్సరీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేయగానే డైలీ అందరం ఒక్కొక్క గ్లాస్ 2-2 గ్లాసులు అయితే తాగుతాం. కాబట్టి మాకు సమ్మర్ అయిపోయేంత వరకు 10 kgs 12 kgs పిండి అయితే అయిపోతుంది. ఇలా మిల్లుకు పట్టించిన తర్వాత మీకు కావలసినంత పిండిని తీసుకోండి. దీనికి కొలత ఏమీ లేదు. నేను 2 పిడికిళ్ళ పిండిని తీసుకున్నాను. మా అత్తమ్మ ఇక్కడ 2 పిడికిళ్ళతోటి పిండిని తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని అందులో ఒక స్పూన్ దొడ్డు సాల్ట్ వేసేసి కొంచెం గోరువెచ్చని వాటర్ అయితే ఈ పిండిలో కలుపుకోవాలి. స్టవ్ మీద వాటర్ పెట్టేసి కొంచెం గోరువెచ్చని వాటరు ఈ పిండిలో కలుపుకొని ఉండలు లేకుండా పిండిని కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ragi ambali చేస్తా అన్నప్పుడు మనం మూత తీసి చూస్తే చూడండి పైన మొత్తం బురుసు ఎలా ఫామ్ అయిందో, అంటే పర్ఫెక్ట్గా పిండి అనేది పులిసింది. ఈ విధంగా ఈ పద్ధతిలో చేస్తే ragi ambali హెల్త్కు చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా ఈ ragi ambali పాడవదు. పిండి మంచిగా పులిసింది కదా, ఒక్కసారి మంచిగా కలుపుకొని పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నెలో మనం వాటర్ కూడా కొలత లేదండి, అందాల కొద్ది పిండికి వాటర్ అందాల కొద్ది పోసుకోవాలి. ఇప్పుడు నేను జస్ట్ మామూలుగా ఒక 3 లీటర్స్ వరకు అయితే వాటర్ పోసేసి మూత పెట్టేశాను. వాటర్ ఫుల్ హెవీగా మరగాలి. మరొకసారి పిండిని కలుపుకుంటున్నాను చూడండి, ఇలా బురుసు బురుసుగా ఫామ్ అయిపోయింది కదా, మరొకసారి కలుపుకున్నాను చూడండి. ఇప్పుడు వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం కలిపిన ఈ పిండిని అయితే అందులో పోసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా 10 నిమిషాలు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలుండలుగా అయిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పిండి పులిసి పెట్టినప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకున్నాం. ఇప్పుడు ambali చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. పిండి 40 మినిట్స్ వరకు పిండిని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల డే అంతా ragi ambali పాడవకుండా, స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది. పిండి ఆఫ్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. చూడండి, గిన్నె పైకి వచ్చింది కదా, గిన్నెలో ఆఫ్ అయ్యేంత వరకు, చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలి. మరీ హెవీగా చిక్కగా కాదు, మరీ హెవీగా లూజ్ కాదు. ఈ వీడియోలో చూసిన విధంగా ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కకు దించేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత గ్లాస్లో పోసేసుకొని తాగడమే. చాలామంది పిండి పులుపు రావడం కోసం మజ్జిగని వాడుతూ ఉంటారు, లేదంటే మామిడికాయ ముక్కలు ఇలా రకరకాలుగా వాడుతుంటారు. దీంట్లో ఏది అవసరం లేకుండా ఇలా నైట్ ఒకరోజు ముందే నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ చేసాము, పిండి మంచిగా పులుస్తుంది, పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చల్లారిన తర్వాత మనం గ్లాసులలో పోసుకొని తాగడమే. రాగులలో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి కాబట్టి రోజు చేసుకొని తాగడంగా చాలా మంచిది. స్ట్రాంగ్గా ఉంటాము, మంచి ఎనర్జెటిక్గా ఉంటాము. అప్పటికప్పుడు ambali చేసుకునే బదులు ఈ పిండిని పులియబెట్టి ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి. ఆ రెసిపీస్ అయితే మీకు షేర్ చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో ఉంచండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.